హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. తీపి చేదు కలిసిందే జీవితం, కష్టం సుఖం తెలిసిందే జీవితం. ఈ జీవితంలో ఆనందోత్సాహాలు పూ పూయించేందుకు వస్తుంది ఉగాది పర్వదినం. విశ్వావసునామ సంవత్సరానికి స్వాగతం పలుకుతాం. ఈ కొత్త సంవత్సరం అందరి జీవితాలలో శాంతి, అభివృద్ధి, ఆనందాన్ని, సంతోషాన్ని, విజయాలను నిండి ఉండాలని కోరుకుంటూ ఉగాది పండుగ శుభాకాంక్షలు.
ఇప్పుడైతే చూడండి, మేమైతే ఇలా పూజ చేస్తూ ఉన్నాము. పొద్దున్ననే మార్నింగే నిద్రలేచి దేవుని పటాలంతా తుడిచి పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుని ఇలా అయితే దేవుని మందిరం అయితే ఇలా అలంకరించేసుకున్నాము. ఇలా చేసుకున్న తర్వాత అయితే ఇంకా మా ఇంట్లో అయితే మగవాళ్ళే పూజ చేస్తారండి. మా ఇంట్లో ఇప్పుడైతే మా ఇంటి ఆయన పెద్దవాళ్ళు కాబట్టి మా ఇంటి ఆయనే చేస్తున్నారు. ఇలా అయితే పూజ అయితే మా ఇంటి ఆయన చేసి అందరికీ అయితే తీర్థం ఇచ్చేస్తూ ఉన్నారండి. అందరూ అయితే తీర్థం తీసేసుకుంటూ ఉన్నాము. పిల్లోళ్ళు అయితే ఎప్పుడు ఉండరండి, మా పిల్లోళ్ళు హాస్టల్లో ఉంటారు.
తెలుగు సంవత్సర శుభాకాంక్షలు.
వాళ్ళైతే ఇప్పుడే వచ్చి ఇప్పుడే వచ్చారు. చూడండి, ఇప్పుడైతే మేము అక్కడ పూజ అయితే మా ఇంట్లో అయితే పూజ చేసుకుని ఇప్పుడు మా అత్తగారింటికి అయితే వచ్చాము. మేమైతే నలుగురు మంది అండి తోడుకోడళ్ళము. అందరూ అయితే మా బావ మరుదులు అందరూ అయితే కలిసి ఇక్కడైతే ఒకే చోట, మాదైతే ఉమ్మడి కుటుంబం. ఇలా మా మామగారు అమ్మ నాన్న, మా మామగారి తమ్ముడు అండి, ముగ్గురికి అయితే ఇలా అయితే పూజ చేసుకుంటూ ఉన్నాము. ఇప్పుడు ఇక్కడైతే మా బావగారు చేస్తారండి ఫస్ట్ అయితే పూజ. ఎందుకంటే మా మామగారు వల్ల కాదు కాబట్టి మా బావగారు మా ఇంటి ఆయన కంటే పెద్దవాళ్ళు. ఇప్పుడు పూజ చేస్తున్నదైతే మా బావగారండి. చూడండి, మా బావ పక్కన ఉన్నదైతే మా బావ కొడుకు. తన మా బావకైతే ఇద్దరు కొడుకులు. మా మరుదులకి అందరికీ కూడా ఇద్దరు మరుదులు ఉన్నారండి. వాళ్ళకు కూడా ఇద్దరు ఇద్దరు కొడుకులు. నాకు మటుకుమే ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు అండి. చూడండి, అందరూ అయితే ఇలా ఈ పిల్లోళ్ళు ఇద్దరు అయితే మా లాస్ట్ మరిది కొడుకులు. ఇలా అయితే అందరూ కలిసి పూజ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు వీళ్ళు చూడండి, వీళ్ళైతే మా చిన్న మామ వాళ్ళు. వాళ్ళు కూడా వాళ్ళ అమ్మా నాన్నలకైతే ఇలా బట్టలు పెట్టి పూజ అయితే చేసుకుంటారు. మేమైతే ఇలా చేసుకుంటామండి. మేమైతే మా చిన్న మామ వాళ్ళు అయితే ఇక్కడే పెట్టేస్తారు బట్టలు అయితే, మేమైతే ఇంట్లో పెడతాము. వీళ్ళైతే ఇంకొక మామూళ్ళండి, వీళ్ళు కూడా ఇక్కడే పెట్టేస్తారు. మేము ఒక్కరమే ఇంట్లో అయితే పూజకు పెడతాము, పెద్దలకు పెట్టి మొక్కుంటాము. ఇలా అందరూ అందరికీ అయితే అందరూ కలిసి మొక్కేసుకుని అయితే బయలుదేరేస్తాము అనుకున్నాము. అప్పుడే మా మామగారు అయితే నేను మా అమ్మ నాన్నలకు మొక్కాలి అనేసి అయితే వచ్చారు.
కర్ర పట్టుకుని ఉన్నదే మా మామగారండి. వీళ్ళిద్దరూ మా తోడు కోడళ్ళు. ముందరున్న పాప అయితే మూడో తోడుకోడాలు, వెనుకున్నదైతే నాలుగో తోడుకోడాలు, ఇక్కడ ఉన్నదైతే మా అక్క, నాకంటే పెద్దదండి. మా తోడుకోడాలు మేము నలుగురు మంది. ఇక్కడ సమాధుల దగ్గర అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చి ఇంట్లో అయితే ఇలా అయితే నింపు బిందె మీద అయితే పెద్దలకు బట్టలు పెట్టి మొక్కుంటాము. అలా మొక్కున్న తర్వాత ఇంకా అందరూ అయితే ఫస్ట్ అయితే మా అత్త మామలకు మొక్కుంటాము. ఆ తర్వాత అయితే మా అక్క బావ, అలా పెద్దోళ్ళ నుంచి చిన్నోళ్ళ వరకు అందరికందరూ వేపాకు బెల్లం ఇచ్చుకొని మొక్కుంటూ అయితే పూజ అయితే చేసుకు పండగ అయితే కంప్లీట్ అవుతుంది. చూడండి, అందరూ ఒక్కొక్కరమే ఒక్కొక్కరమే ఇస్తూ పోతాము. ఇలా అయితే చేసుకుంటాం మేమైతే పండగ. మీరు ఎలా చేసుకుంటారు ఏమి అని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ పింక్ కలర్ డ్రెస్ అయితే మా చిన్న కూతురండి తను. ఈ పక్కన్నదైతే మా లాస్ట్ మరిది. అక్కడ పూజలో లేకపోయారు మా మరిది, ఇక్కడైతే వచ్చారు. ఇలా అండి మేమైతే చేసుకునేది పూజ అయితే. ఇక్కడ ఇంకో పాప అయితే మా పెద్ద పాప, వీడైతే జశ్వంత్, అందరికీ తెలిసే ఉంటాడు. చూడండి, వీడైతే మా మరిది కొడుకు. అందరూ ఇలా అయితే చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ పెద్దవాళ్ళకి అందరికీ మొక్కుంటారండి. చిన్నపిల్లోళ్ళు అయితే అందరూ కలిసి మేము కూడా అందరికీ పెద్దవాళ్ళకి మొక్కేసి అయిన తర్వాత అయితే మా పిల్లోళ్ళందరూ మొక్కుంటారు. ఇలా చేసుకుంటామండి. చాలా హ్యాపీగా చాలా బాగుంటుంది. ఉగాది పండుగ మట్టుకు మా అత్తగారింట్లోనే వెళ్ళి జరుపుకుంటామండి మేమైతే. నేను కూడా మా ఇంటి ఆయన దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకుంటూ ఉన్నాను. అక్కడైతే మా అక్క మా బావ దగ్గర తీసుకుంటా ఉంది. ఇక్కడైతే చూడండి, మా వీళ్ళైతే మా మూడో తోడు కోడాలండి, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్. వీడైతే మా పెద్ద బావ కొడుకు. మా పాపకు కూడా మా బాబు అయితే మొక్కుంటూ ఉన్నాడు. వీడైతే మా మరిది కొడుకు. అందరూ అయితే ఇంకా ఇలా కూర్చొని భోజనం అయితే తినేస్తూ ఉన్నాము. ఓకే, మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.